ఒకటి. సత్కార్యం చేసే మనసులో శాంతి నిండుతుంటే అది విజయం. రెండు. పనిని ప్రేమించు, అప్పుడు జీవితం నీతో ఆనందంగా సాగుతుంది. మూడు. ప్రతిరోజు సంకల్పం చేయడం, దారిలో ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ అడుగులు వేయడం గొప్ప విజయానికి గుర్తు. నాలుగు. మహత్తర విజయం సాధించాలంటే మనసును నిరంతరం శుద్ధి చేయాలి. ఐదు. ప్రమాదాలు ఎదురైనా ఎప్పుడూ ఆశ కదిలించు. ఆరు. సంకల్పం దృఢంగా ఉంటే ఏ ఉత్కంఠ కూడా ఏమీ కాదు. ఏడు. అన్ని విజయాలు శివుని ఆశీస్సులతోనే సాధ్యమవుతాయి. ఎనిమిది. ఒకే మనసుతో, ఒకే లక్ష్యంతో నడవడం అన్ని విజయాల మూలం. తొమ్మిది. శివుని ఆశీస్సుతో సమరం పోరాటం కాకుండా సహనంతో సాగిపోతే విజయాలు దిశగా వస్తాయి. పది. ప్రారంభం సరిగ్గా చేసి నమ్మకంతో పనిచేయడం విజయం. పదకొండు. విజయానికి సాధనమే ఒకటే మార్గం. పన్నెండు. మీరు చేసే పనిని శివుని దృష్టిలో సకారాత్మకంగా మార్చి విజయం సాధించండి. పదమూడు. ప్రేమ, శక్తి మరియు నమ్మకం విజయం సంపాదించే మార్గం. పద్నాలుగు. ధైర్యం లేకపోతే విజయాన్ని పొందలేము. పదిహేను. సంపూర్ణంగా జీవితం పట్ల మరింత అవగాహన, అనుభవం కావాలి. పదహారు. ఏ శక్తివంతమైన కార్యం ప్రారంభించడమే విజయం. పదిహేడు. మనస్సులో శివుడిని ఉంచుకుంటే ప్రతి పని శక్తిమంతంగా మారుతుంది. పద్దెనిమిది. పట్టుదలతో ముందుకు సాగితే విజయం తప్పనిసరిగా వస్తుంది. పంతొమ్మిది. ధైర్యం, ధీరం మరియు శివుడి ఆశీస్సులు విజయానికి దారి తీస్తాయి. ఇరవై. శాంతి స్థితిలో ఉండటం విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఇరవై ఒకటి. నమ్మకంగా పనిచేసి ప్రయత్నం చేయడం మాత్రమే సరైన విజయం. ఇరవై రెండు. శివుని దర్శనం చేస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇరవై మూడు. మంచి మనసుతో జీవించడం వలన విజయం సాధించవచ్చు. ఇరవై నాలుగు. మీరు మొదలు పెట్టిన ప్రతిది శివుని ఆశీస్సులతోనే విజయవంతం అవుతుంది. ఇరవై ఐదు. మంచి సంకల్పాలు విజయాలకు మూలాధారంగా ఉంటాయి. ఇరవై ఆరు. ప్రేమను వ్యాప్తి చేసుకోవడం అన్ని విజయాల నుండి మేము పొందే విలువ. ఇరవై ఏడు. అభ్యాసం మరియు కృషితో సాధించిన విజయమే నిజమైన విజయం. ఇరవై ఎనిమిది. ఎప్పటికీ శివుని ఆశీర్వాదంతోనే అన్ని పనులు సాఫల్యాన్ని చవి చూడగలవు. ఇరవై తొమ్మిది. చాలా కష్టాలు ఎదురైనా పయనాన్ని ఎప్పటికీ ఆపకూడదు. ముప్పై. పనిలో శివుడి ఆశీర్వాదం ఉంటే విజయం ఖచ్చితంగా మీకే దక్కుతుంది. ముప్పై ఒకటి. మనస్సు శాంతిగా ఉంటే విజయం సులభంగా సాధించవచ్చు. ముప్పై రెండు. నిరంతర ప్రయత్నం చేయడం నిజమైన విజయాన్ని తీసుకొస్తుంది. ముప్పై మూడు. ఆధ్యాత్మిక దృష్టి కలిగి విజయం సాధించండి. ముప్పై నాలుగు. సంకల్పంతో పనిని ఆరంభించటం మరింత శక్తిని తెచ్చుకుంటుంది.
ముప్పై ఐదు. అద్భుతమైన విజయాలు ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చేలా చేయవచ్చు. ముప్పై ఆరు. ఎప్పుడూ శివుడిని మదిలో ఉంచుకోండి, విజయాలు దరిచేరవచ్చు. ముప్పై ఏడు. ఆత్మవిశ్వాసం ఉండటం చాలా ముఖ్యమైన అంశం. ముప్పై ఎనిమిది. ప్రముఖమైన విజయాలు సాకారం కావాలంటే కృషి మరియు ధైర్యం అతి అవసరం. ముప్పై తొమ్మిది. సప్తతిని ఎదురు చూసి అది జీవిత విజయంగా మార్చుకోండి. నలభై. జీవితం అనేది ఒక యాత్ర, విజయం అప్పుడు వస్తుంది, మీరు ప్రతి క్షణాన్ని శివుని శరణులో పాటిస్తే.